ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం ఒక చక్కటి శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, ఈరోజు ఈ మంచి వార్త విని నీ రోజుని మొదలుపెట్టు. ఇక అంతా నీకు మంచే జరుగుతుందమ్మా. నీ బాబాపై పూర్తి విశ్వాసంతో ఈ సందేశాన్ని విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరినీ కూడా ఈ సందేశం విన్న తరువాత మీ జీవితాన్ని సంతోషంగా మొదలు పెట్టమని చెప్తూ ఉన్నారు. ఈ సందేశంలో నేను ఏదైతే చెబుతూ ఉన్నానో ఆ విధంగా మీ జీవితాన్ని మొదలు పెట్టండి. మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. ఈ రోజు నుంచి మీ జీవితం మారుతుందని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారు. అయితే బాబాగారు ప్రతిరోజు కూడా ఈ సందేశం చెప్తూనే ఉంటారండి. ప్రతి ఒక్క రోజు కూడా చెప్తూనే ఉంటారు. తన బిడ్డలు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఏ దారిలో నడవాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎవరిని ఎంత దూరంలో ఉంచాలి అనేటువంటి ప్రతి ఒక్క విషయం కూడా బాబాగారు తన బిడ్డలకు చెప్తూ వస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు కూడా ఒక చక్కటి శుభవార్తను తన బిడ్డలకు తీసుకొచ్చారండి. ఈరోజు ఈ వార్త విని తమ జీవితాన్ని మొదలు పెడితే వారు ఎంతో అభివృద్ధి చెందుతారని, ఈ రోజంతా కూడా వారికి ఎంతో సంతోషంగా గడుస్తుందని, ఇదే విధంగా ఈ రోజు ఎలా అయితే ఉందో ప్రతిరోజు కూడా అంతే విజయంతో అంతే సంతోషంతో వారి జీవితం ముందుకు వెళ్తుందని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఖచ్చితంగా ఒక సందేశాన్ని తెస్తారండి. తన బిడ్డలు తప్పకుండా ఆ సందేశాన్ని వింటారు. కొంతమంది బిడ్డలు బాబాగారు తెచ్చేటువంటి సందేశం కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు కూడా. బాబాగారి సందేశం, బాబాగారి మాట వింటే వారికి ఎంతో ధైర్యం, చెప్పలేని సంతోషం, వారి మనసుకు ఎంతో సంతోషం కలుగుతూ ఉంటుంది. అది బాబాగారికి వారిపై ఉన్నటువంటి ప్రేమ కావచ్చు, లేదంటే బాబాగారి పైన వారికి ఉన్నటువంటి ప్రేమ కావచ్చు. మనం ఎంతగా బాబాగారిని అభిమానిస్తామో అంతకు రెట్టింపు అభిమానాన్ని బాబాగారు మనపై చూపిస్తారు. తన బిడ్డలంటే అంత మక్కువ ఆయనకి, అంత ఇష్టం. తన బిడ్డలు బాగుండటానికి, తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా గడపటానికి ఏవైతే ఎన్ని మార్గాలైతే ఉన్నాయో అన్ని మార్గాలను బాబాగారు మనకు చూపిస్తూ ఉంటారు. ఏ సందేశం తెచ్చినా, ఏ మాట తన బిడ్డలకు చెప్పినా బాబాగారి ఉద్దేశం అయితే ఒకటే ఉంటుంది. తన బిడ్డలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, వారు వారి అనుకున్నటువంటి ఆ లక్ష్యాన్ని సాధించాలి, అందరిలో గౌరవంగా బతకాలి. ఇవే బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డల గురించి ఆలోచించేది. దానికోసమే ఎన్నెన్నో సందేశాలు, ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో వాక్కులు తన తన బిడ్డలకు ప్రతిరోజు కూడా చెప్తూనే ఉంటారు. ఒక్క ఈ సందేశం రూపంలోనే కాదండి, ఏదో ఒక విధంగా మన పక్క వాళ్ళ రూపంలోనో, లేదంటే మనం పనిచేసే దగ్గర ఉన్నటువంటి మన కొలీగ్స్ ద్వారానో, లేదంటే మన బంధువుల ద్వారానో, మన స్నేహితుల ద్వారానో ఏదో ఒక సందేశాన్ని బాబాగారు మన కోసం పంపుతూ ఉంటారు. లేదంటే ఇవి ఏవీ సాధ్యపడలేదంటే సాక్షాత్తు ఆ తండ్రే మన స్వప్నంలోకి వచ్చి ఆయన దర్శనాన్ని మనకు ప్రసాదించి మనం ఏం చేయాలో దిశానిర్దేశం చేస్తారు. అంత అంత జాగ్రత్త బాబాగారికి తన బిడ్డలంటే అంత జాగ్రత్త ఉంటుంది. మనం ఒక్కసారి బాబాగారిని చూస్తే మనం సంతోషంగా ఉండటానికి, మనం ఆనందంగా ఉండటానికి ప్రతిరోజు కూడా బాబాగారు మనల్ని చూస్తూనే ఉంటారు. ఒక్కసారి మనం చూస్తే చాలు బాబాగారిని. జీవితాంతం బాబాగారు కంటి మీద కునుకు లేకుండా తన బిడ్డల రక్షణ కోసం చూస్తూ ఉంటారండి. అంత జాగ్రత్త, అంత బాధ్యత బాబాగారికి తన బిడ్డలంటే. ఇంకా ఎవరైతే మంచి మనసు కలిగిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే దానగుణాన్ని కలిగిన వారు ఉంటారో, ఎవరైతే పక్కవారి కష్టాన్ని మన కష్టంగా భావించి ఎక్కువ బాధపడే వాళ్ళు ఉంటారో వాళ్ళంటే ఇంకా మక్కువ బాబాగారికి. అయితే మనలో కొంతమందికి ఒక సందేహం రావచ్చు, సరే ఉన్న వాళ్ళంటే దానం చేస్తారు, మరి లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? వాళ్ళు దానం చేయలేరు కదా, మరి వారంటే ఇష్టం లేదా బాబాగారికి అనేటువంటి సందేహం రావచ్చు. అలా కాదండి, నేను చెప్పేది మనకి ఉన్న దాంట్లో సహాయం చేయమని, అంతేకాని పక్క వాళ్ళు ఎలా చేస్తున్నారో అంతకు మించిన సహాయం మనం చేయాలి, అప్పుడే బాబాగారు నన్ను దీవిస్తారు అని అనుకోవడం తప్పు. మనకు ఉన్న దాంట్లోనే సహాయం చేయాలి. ఏమీ లేకపోతే మాట సహాయం చేయండి. బాబాగారు చాలా సందర్భాలలో చెప్తూ ఉన్నారు, మీరు చేసే సహాయం ఎలా ఉండాలంటే మీరు మీ కుటుంబం రోడ్డు మీదకి వెళ్ళిపోకూడదు ఆ సహాయం వల్ల. మీకున్న దాంట్లో సహాయం చేసి మంచిగా ఆలోచిస్తూ ఉండండి చాలు. అంతేకాని మీకున్నదంతా వారికి పెట్టేస్తే మరి మీరెలా చేస్తారు? మీ పైన మీ కుటుంబం ఆధారపడి ఉంటుంది కదా తల్లి. ఆలోచించి దాన ధర్మాలు చేయండి అని కూడా బాబాగారు తన బిడ్డలకు చెప్తారు. దానం చేస్తానంటే కాదనరండి. అలాగే ఆ దానం వల్ల మీరు రోడ్డు మీదకి వెళ్తున్నారంటే అది ఖచ్చితంగా బాబాగారు వద్దంటారు. ఎందుకంటే బాబాగారికి ప్రతి బిడ్డ ముఖ్యమే, ప్రతి బిడ్డ తన బాధ్యతే. లేని వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తును బాబాగారు ఎలా ప్రసాదించాలనుకుంటున్నారో, ఉన్న వాళ్ళకి ఇంకొంచెం కూడి వాళ్ళు ఇంకా ఎదగాలని కూడా బాబాగారు కోరుకుంటారంటే. అలాంటప్పుడు ఉన్నవాళ్ళు రోడ్డు మీదకి రావాలని ఎలా అనుకుంటారు? బాబాగారు మంచి వాళ్ళకి ఇంకాస్త కూడబెడతారండి. ఎందుకంటే వాళ్ళు బాగుంటే వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి పది మంది మంచిగా మంచిని వాళ్ళు కోరుకుంటారనే ఉద్దేశంతో. దీనిని బట్టి మనకు అర్థమవ్వాల్సింది ఏంటంటే బాబాగారు ఏ బిడ్డని కూడా కిందకి పడిపోనివ్వరు. కింద ఉన్న వాళ్ళని పైకి తీసుకువస్తారు. ఆల్రెడీ పైనే ఉన్న వాళ్ళని, ఆల్రెడీ ఒక మంచి స్థాయిలో ఉన్న వాళ్ళకి ఇంకాస్త కూడబెట్టి వాళ్ళని ఇంకా మంచి స్థాయికి తీసుకువెళ్తారు. ఈ విధంగా బాబాగారు తన ప్రతి బిడ్డ సంతోషంగా ఉండటానికి గల మార్గాలన్నీ కూడా చూపిస్తూ ఉంటారండి. అవన్నీ మనం అర్థం చేసుకోవాలి, చూడాలంతే. బాబాగారు చూపించడం వరకే, దానిని చూసి అందులో నడవాల్సిన బాధ్యత మాత్రం తన బిడ్డలదే, అంటే మనది.
అయితే ఈరోజు బాబాగారు అలాంటి మార్గాన్నే ఒక మార్గాన్ని తన బిడ్డలకు చూపించడానికి వచ్చారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి, నేను ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను కదా, నీకు అతి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయని, నీ జీవితం మారబోతోందని కూడా, నీ ఆశలు నెరవేరుస్తానని. ఇప్పుడు ఆ సమయం వచ్చిందమ్మా. నీ జీవితానికి కావలసిన మంచి దారి నేను ఏర్పాటు చేసేశాను. ఈరోజు ఈ మంచి వార్త విని నీ శుభకరమైన రోజును ప్రారంభించు. అన్నీ నీకు శుభకరంగానే జరుగుతాయి బిడ్డ. నువ్వు తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి. నువ్వు కోరిన ప్రతీదీ జరుగుతుంది. ఈరోజు ముగిసేలోపే నువ్వు నీ మనసులో నాకు ధన్యవాదాలు కూడా చెప్తావు బిడ్డ. కాబట్టి వెంటనే నీ సాయి చెప్పేది విను. నీకైన వార్త తల్లి ఇది. ఎప్పుడూ నువ్వు నన్నే ప్రార్థిస్తూ ప్రతి క్షణం నన్నే తలుచుకుంటూ ఉన్నావు. నీ ప్రతి సమస్య, కోరిక అన్నీ నా కళ్ళలోకి చూస్తూ చెబుతూనే ఉన్నావు. అవన్నీ నేను కూడా వింటూ ఉన్నానమ్మా. మరి మీరు ఎందుకు మౌనంగానే ఉన్నారు బాబా అని అడుగుతూ ఉన్నావు కదా. నేను మౌనంగా కూర్చోలేదు తల్లి. నీకు కావలసినవి, నువ్వు కోరినవి, నీకైన పనులు నేను చేస్తూనే ఉన్నాను. నా పనులు నీకు కనిపించకపోవచ్చు. అవి నీకు కనిపించకపోయినా, నన్ను నువ్వు గుర్తించకపోయినా నా పనులను నేను తప్పకుండా చేస్తూనే ఉంటాను. కొద్దిగా ఓపికతో ఉండు, అన్నీ నేను మారుస్తానమ్మా. నా ఆజ్ఞ లేనిదే ఇక్కడ ఏదీ కూడా జరగదని తెలుసుకో. ఇది అక్షర సత్యం తల్లి. ఇప్పుడు నీకు ఈ విషయం అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు తప్పకుండా నీకు అర్థమవుతుంది. అది ఎప్పుడో తెలుసా? నువ్వు కోరింది నేను నీ చేతిలో పెట్టినప్పుడే నా లీలలు నీకు అర్థమవుతాయి. అప్పటి వరకు నువ్వు కొంచెం అసంతృప్తితోనే ఉంటావు. ఆ విషయం నాకు తెలుసమ్మా. నా లీలలు నీకు ఎప్పుడైతే అర్థమవుతాయో ఆ క్షణం నువ్వు కొండంత ఆనందంతో నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఆ రోజు కూడా ఎంతో దూరంలో లేదు తల్లి, అతి త్వరలోనే రానుంది. నీ కంటికి కనిపించకుండా నీ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా నేను విడిపిస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నేను తీర్చబోతున్నానమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ మనసులో ఏదైనా ఒక ప్రశ్న మొదలైతే దానిని తప్పకుండా నేను పరిష్కరిస్తాను.
నేను చేసే కొన్ని పనులు నువ్వు చూడగలుగుతున్నావు తల్లి, కానీ వాటిని నేనే చేశాను అని గుర్తించడం లేదు. నన్ను నువ్వు గుర్తించే రోజు వచ్చేసింది బిడ్డ. నిన్ను పట్టి పీడిస్తున్న మాయని నేను తొలగించబోతున్నాను. నేను నీకు నా సమాధానాలు పంపుతూనే ఉన్నానమ్మా, కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితుల్లో లేవు. అయినా దిగులు పడకు, నేనెప్పుడూ కూడా నీ పక్కనే ఉంటాను తల్లి. నీకు కనిపించకపోయినా నీ పనులన్నీ కూడా నేను జరిపిస్తాను. ఇప్పుడు నువ్వు ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ. సరే, ఆ శుభవార్తను నేను నీకు అందిస్తానమ్మా. ఈ శుభదినాన నీకు ఒక విషయాన్ని చెబుతున్నాను విను. నీ మనసు ఎదురు చూసే మంచి వార్తను నేను చేరవేస్తాను. ఆ వార్త విన్నాక నీ మనసు ఆనందంతో ఎగిరి గంతేస్తుంది తల్లి. అంత మంచి వార్త అది. నువ్వు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న శుభవార్త అది. ఇక నుంచి అన్నీ మారుతాయి తల్లి. ఇక నీ కష్టాలన్నీ మాయమైపోతాయి. నేను చెబుతున్నాను కదా, నమ్మకంతో ఉండు. అన్నీ నేను చెప్పినట్లే జరుగుతాయి. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డ. నీకు చెప్పిన ప్రతి మాట నేనే దగ్గరుండి జరిపిస్తానమ్మా. అందులో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు. అతి త్వరలోనే నువ్వు ఏ వార్తనైతే వినాలని అనుకుంటూ ఉన్నావో ఆ శుభవార్త వింటావు. అందులో ఎలాంటి సందేహం లేదని గుర్తించుకో. నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్తను నీకు చేర్చే బాధ్యత నాది. ఆ శుభవార్తను నువ్వు విన్నాక పరుగు పరుగున నా కోవెలకు వస్తావు తల్లి. బాబా, ఇది కదా నేను ఇన్ని రోజుల నుంచి వినాలనుకుంటున్న మాట. ధన్యవాదాలు తండ్రి. ఈ మాట కోసమే, ఈ రోజు కోసమే ఇన్ని రోజులు ఎదురు చూశాను. ఇన్ని రోజుల నా నిరీక్షణకు మీరొక మంచి ఫలితాన్ని నాకిచ్చారు తండ్రి అని నువ్వే నీ నోటితో నాతో చెప్తావమ్మా. నీ ఆనంద బాష్పాలతో నాకు పాదాభిషేకం చేస్తావు. నా బిడ్డ రాక కోసం, ఆ శుభవార్త ఎదురు చూసిన ఆనంద క్షణాల కోసం నీతో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉంటానమ్మా. అతి త్వరలోనే ఆ శుభవార్తను నీకు చేర్చి నీ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను.
తప్పకుండా వస్తావు కదా తల్లి అని బాబాగారు తన బిడ్డలకు చెప్తూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలు ఎన్నో రోజుల నుంచి బాబాగారిని అడుగుతున్నటువంటి ఒక శుభవార్తనైతే వినాలని చెప్పేసి బాబాగారు ఒక శుభవార్తను తీసుకొస్తూ ఉన్నారట. అది తన బిడ్డలకు వినిపించే రోజు అతి త్వరలోనే ఉంది అని బాబాగారు అంటూ ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి అది ఏ కొద్ది రోజుల నుంచో వాళ్ళు వినాలనుకుంటున్నటువంటి మాట కాదంటండి. తన బిడ్డలు ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి తనను అడుగుతున్నటువంటి ఒక శుభవార్త ఇది అని బాబాగారు అంటూ ఉన్నారు. ఇది ఈ శుభవార్త విన్నాక పరుగు పరుగున బాబాగారి కోవెలకు వెళ్తారని కూడా బాబాగారే చెప్తూ ఉన్నారండి ధన్యవాదాలు చెప్పుకోవడానికి. అంటే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పినటువంటి ఈ మాటలను బట్టి బాబాగారు ఎటువంటి కోరికను నెరవేర్చబోతూ ఉన్నారంటే, ఎటువంటి శుభవార్తను తన బిడ్డలకు చెప్పబోతూ ఉన్నారంటే, ఆ శుభవార్త వారి జీవితంలో కీలకం కావచ్చు. లేదంటే ఆ శుభవార్త గురించి ఎన్నో సంవత్సరాల నుంచి తన బిడ్డలు ఎదురు చూస్తూ ఉండవచ్చు. తమ జీవితంలో కోరుకున్నటువంటి ముఖ్యమైనటువంటి పని అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చండి. ఆ వార్త మన జీవితంలో ఎంతో ప్రముఖమైన స్థానాన్ని పొందవచ్చండి. అలాంటి వార్తని బాబాగారు తన బిడ్డలకు అందిస్తానని చెబుతూ ఉన్నారు. అతి కొద్ది రోజులలోనే మీ ఎదురుచూపులకు తెరపడుతుంది. మీరు ఏదైతే ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను అడుగుతూ వచ్చారో ఆ కోరికను నేను నెరవేరుస్తాను. ఆ వార్త మీ చెవిన పడేలా చేస్తాను. అది ఏ విధంగా అయినా సరే తల్లి, తప్పకుండా మీ దగ్గరకు చేరుతుంది అని బాబాగారు తన బిడ్డలకు ఈ గొప్ప సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశంలో తన బిడ్డలకు అభయం ఇవ్వడంతో పాటు వారికి ఒక గొప్ప జీవితాన్ని కూడా బాబాగారు ప్రసాదించబోతున్నారు. బాబాగారి బిడ్డలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాల్సినటువంటి క్షణమండి ఇది. ఈ సందేశం విన్న తరువాత మన మనసులో ఉన్నటువంటి ఏ దిగులైతే ఉందో, ఎలాంటి అనుమానాలు అనుమానాలైతే ఉన్నాయో అవన్నీ కూడా వదిలేసి బాబాగారి పైన పూర్తి విశ్వాసంతో, ఆ తండ్రి నాతో ఉన్నారనేటువంటి నమ్మకంతో ఆనందంగా గడపండి. బాబాగారు చెప్పినట్టు ఈ రోజు ముగిసేలోపు మీకు ఒక మంచి శుభ సూచకం అయితే మీకు కనిపిస్తుంది. అతి కొద్ది రోజులలో మీరు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తను కూడా మీరు వింటారు. ఇది బాబాగారు తన బిడ్డలకిస్తున్నటువంటి అభయం అండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.